కరీంనగర్ జిల్లా జూబ్లీ గ్రామ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రియమైన బంధుమిత్రులకు, జూబ్లీ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మీ ఆదరాభిమానాలు, ప్రోత్సాహంతో మన జూబ్లీ గ్రామ సర్పంచ్గా సుద్దాల కమలాకర్ గౌడ్ గ్రామ సర్పంచ్గా నేను విజయం సాధించినందుకు ముందుగా మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ విజయం కేవలం నా ఒక్కరిది కాదు, ఇది మన గ్రామ ప్రజలందరి విజయం. నాపై మీరు చూపించిన అచంచలమైన విశ్వాసానికి, మన గ్రామ అభివృద్ధి కోసం మీరు అందించిన పూర్తి మద్దతుకు నేను సదా రుణపడి ఉంటాను. మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేస్తానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. మీ అందరి సలహాలు, సూచనలు నాకు ఎంతో అవసరం. మన గ్రామ అభివృద్ధి కోసం అందరినీ కలుపుకొని పోతాను. ఉప సర్పంచ్గా రజిత, వార్డు మెంబర్గా సుధాకర్, టూ వార్డు సుద్దాల తిరుపతి గౌడ్ ఎన్నికయ్యారు. ఈ రోజు కొరమవాడ ఎస్సీ మాలవాడలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామ సర్పంచ్ కమలాకర్ గౌడ్ అను నేను జూబ్లీ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని సంకల్పంతో ముందుకు సాగుతున్నాను. ప్రతి గడప గడపకు తిరుగుతూ ఓటరు మహాశయులకు కృతజ్ఞతలు తెలిపిన గ్రామ సర్పంచ్ సుద్దాల కమలాకర్ గౌడ్. మన గ్రామ అభివృద్ధికి సహకరించి విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు.
కలువ ఈగలాలతో చుట్టూ ఇది తింటే రమేష్.
ఒకసారి మీరు అందరు వెనక్కి రాపారు. మీరు అందరు మీరు అందరు వెనక రాపారు.
ఏ బంగారు కొడుకు ఇస్తాడు.
గెలిచాను, ఏకగ్రీవంగా ఎన్నికైనాను. నాకున్న బాధ్యతలను నా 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 పైన నా బాధ్యతలు ఉంచి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా వార్డు సభ్యులందరికీ ప్లస్ గ్రామ ప్రజలందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాకున్న ప్రాబ్లం ఏంటంటే సేమ్ సర్పంచ్ గారు చెప్పిండ్రు, కొత్త సర్పంచ్ గారు చెప్పారు, సేమ్ ప్రాబ్లం మేము అదే అవన్నీ ఎన్నుకొని అటువంటి సమస్యలన్నీ చూసుకొని అన్నీ లెక్క వేసుకొని మనం ఒకరు నిలబడదామని చెప్పేసి సర్పంచ్ ముందుకు నిలబెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయన సపోర్ట్గా మేము నిలబడడం జరిగింది. అది మమ్మల్ని ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఆయన చెప్పిన సమస్యలన్నీ నేను సేమ్ నా దగ్గరనే ఉన్నాయి. అవే సమస్యలు అందరికీ ఒక ఊరు సమస్యలుగా భావిస్తున్నాము. ధన్యవాదాలు.
నేను ఫస్ట్ ఒక మహిళని, జూబ్లీ నగర్ కోడలిని. నేను ఫస్ట్ ఇక్కడ ఉండి అవన్నీ చూసిన, చూసి మాకు ఏ అభివృద్ధి లేదు అని మా వార్డు నుంచి నన్ను ఎన్నుకున్నారు. మా గ్రామ ప్రజలందరూ నన్ను ఉప సర్పంచ్ చేసారు. కాబట్టి ఈ గ్రామ అభివృద్ధికి నేను కూడా సహకరిస్తాను.
ఊరుకు పెద్ద పట్టలే మాకు. మా ఆచారం ఇది.
ఒక్క ఒక్క నిమిషం ఫోటో.
జై.
మాట్లాడనా? జూబ్లీ నగర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నన్ను నా మీద నమ్మకం ఉంచి మీరందరూ నన్ను గెలిపించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ గ్రామ అభివృద్ధి కుంటుపడిందని నేను ముందుకు వచ్చాను, నాకు అవకాశం ఇచ్చిర్రు. అది నేను ఎల్లవేళలా గుర్తుంచుకుంటా. అందరి ఇప్పుడు అందుబాటు అన్ని ప్రతి ఒక్కరు సాయం చేస్తేనే గ్రామం ముందరికి పోతుంది. ఇవరకు ఉన్నాయి అయిపోయినాయి కంత గతం గత. ఇప్పుడు అందరూ డెవలప్మెంట్కి సహకరించాలి. చార్జు మనకు ఎలక్షన్ కోడ్ పదిహేడు తారీఖు తర్వాత అయిపోతుంది. పదిహేడు తారీఖు తర్వాత మనకు సర్పంచ్గా మనకు ఛార్జ్ వస్తుంది. ఛార్జ్ వచ్చిన తర్వాత మనకు అది అకౌంట్స్ కూడా వస్తాయి. ఎంత అప్పు ఉంది, ఎంత రాబడి ఉంది, ఎంత పోతుంది అనేది మనకు తెలుస్తుంది. అది ఏదున్నా కూడా అధికార ప్రభు ప్రభుత్వంతో మాట్లాడి ప్రతి ఒక్క సమస్యను క్లియర్ చేస్తూ గ్రామ పంచాయతీ నిర్మాణం మొదలుపెట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ మీరు నా దృష్టికి తెచ్చిన సమస్యలు ప్రతిదీ గుర్తుంచుకుంటూ ప్రతి సమస్యను క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ మీరందరూ నాకు తోడ్పాటును అందించినందుకు, మీరందరూ నన్ను వెనుక ఉండి ముందుకు నడిపించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ జూబ్లీ నగర్ గ్రామానికి ఎల్లవేళలా సేవ చేస్తూ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఇక మా వాళ్ళు అందరూ ఒక దిక్కు రారు, కుటుంబాలు అంతా ఒక దిక్కుండ్రి.
ఒక్కసారి ఫోటో తీసు.
చిన్న చిన్న కట్ చేసి మనిషితో పెట్టు. ఇక కట్ చేసి పెడితే ఎవరు తీసుకోరు. ఇంకా కట్ చేసుకోండి, తీసుకోరి. ఎవరు తీసుకోరి, కట్ చేసుకో. కట్ చేయి. అరే కుమార్ కట్ చేయి, చిన్న చిన్న కట్ చేయి.
ఉప సర్పంచ్, వార్డు మెంబర్. రెండో వార్డు నుంచి పోటీకి ఎన్నుకున్న నాకు జూబ్లీనగర్ గురించి ప నలభై సంవత్సరాల నుంచి ఒక్కళ్ళే వ్యక్తి ఉండడం వల్ల గ్రామానికి ఎలాంటి అభివృద్ధి జరగడం లేదు. అందు విషయం కదా ఈ ఊరంతా ఏకమంతం అయ్యి ఊరంతా కలిసి కట్టుకథలు ఉండి ప్రతి ఒక్క సమస్య అందరూ చెప్పుకుంటున్నారు. ప్రతి ఒక్క వాడ, ప్రతి ఒక్క ఇల్లు ఇంటికి తిరుగుకుంటా ప్రచారం చేసుకుంటా మీ అందరం ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడ్డాం. కష్టపడడానికి ఊరంతా మేలు చేసారు. మా అందరికీ మార్పు కోసం చేసారు. ప్రతి ఒక్క విషయం, ఏ విషయంలో కానీ, నీళ్ళ విషయంలో కానీ, వాడ విషయంలో కానీ, సిమెంట్ రోడ్డు విషయంలో కానీ ప్రతి ఒక్క వ్యక్తికి మనిషి మనిషికి బాధలు ఉన్నాయి. ఆ బాధలన్నీ మా సర్పంచ్ని ఎన్నుకోవడం జరిగింది. సర్పంచ్ ఈ వేళలో బయటపడ్డాడు. అందుకోసం నన్ను మా వాడలు కూడా గ్రామాది కూడా చేసిర్రు, ఎన్నుకోబడింది. అందరికీ నమస్కారం.